గవర్వనీ మంత్రి గారికి ఒక చిన్న విన్నపం సార్ ఏంటంటే రీసెంట్గా కేరళలో ఒక పాలసీ ఏంటంటే ఈ లిక్కర్ కన్సంప్షన్ మన రాష్ట్రంలో వాడే ఎక్కువ మన ఆదాయం చూస్తేనే తెలుస్తుంది అన్ని ప్లాస్టిక్ బాటిల్స్ వాడుతున్నారు కేరళలో ఎగ్జాంపుల్ ఒక్క జిల్లాలో మొదలు పెట్టారు ఏంటంటే ఆ బాటిల్ మీద టెన్ రూపీస్ ఎక్స్ట్రా చార్జ్ చేస్తున్నారు చార్జ్ చేసిన తర్వాత ఖాళీ బాటిల్ ఇచ్చిన వెంటనే దే రీపే ద టెన్ రూపీస్ దాన్ని రీసైక్స్ బ్రాండి బాటిల్స్టిక్కు ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు కాబట్టి హ్యూజ్ కన్సంప్షన్ ఒక దగ్గర కలెక్ట్ అవుతుంది అది ఈ కొద్ది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకుంటే మేజర్ పర్సెంటేజ్ ఆఫ్ ప్లాస్టిక్ వేస్ట్ ఒకటి చేయొచ్చండి కేరళలో ఇంప్లిమెంట్ అయింది ఇంకొకటి ఏంటంటే ఈ సింగిల్ యూజ్ ఈ నిషేధానికి మీరు మీలాంటి హీరోస్ తోటి అడ్వర్టైజ్మెంట్ చేయాలి అంటే కొన్ని కోట్లు అవుతుంది మీరు సంబంధిత శాఖ మంత్రిగా ప్లాస్టిక్ నిషేధించండి అని మీరు జన సైనికులకి చెప్పారంటే ఎవరైనా ప్లాస్టిక్ చేస్తే పడేసుకుంటారా ఆ మధ్యన కోతులు ఎలా కప్పెట్టారో కొన్ని సంవత్సరాల క్రితం రోడ్లు మీరు బాగు చేయమని పిలిపిచ్చినప్పుడు ప్లాస్టిక్ ని ఆపండి అని మీరు ఒక్క పిలుపు ఎలా ఇస్తే ఎలా అంతే ఇంకా ఆగిపోతుంది సో కాబట్టి సంబంధిత శాఖ మంత్రిగా మీరు ఆ స్టెప్స్ తీసుకుంటే డెఫినెట్ గా ఈ ప్లాస్టిక్ బూతాన్ని అరికట్టాలంటే అది మీ వల్ల సాధ్యమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ప్లాస్టిక్ గురించి మీ అవగాహన ఇందాక మీరు చెప్పారు ఎక్స్ట్రాడినరీగా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయటం తల్లి గర్భంలో లో కూడా ఈ పొల్యూటెంట్స్ మైక్రో పొల్యూటెంట్స్ ఇలాగే విలేజెస్ లో సిటీస్ లో కొంచెం డిజిటల్ బోర్డ్స్ ఎంకరేజ్ చేస్తే ఈ ఫ్లెక్సీలు మానేసి ఆ అడ్వర్టైజ్మెంట్ ఏదో డిజిటల్ బోర్డ్స్ లోనే ఇచ్చుకుంటారు ఆ ఫంక్షన్ అప్పుడు దానప్పుడు కొంచెం ఆ రకంగా డిజిటల్ బోర్డ్స్ ని ఎంకరేజ్ చేస్తే దిస్ మైట్ ఆల్సో కమ్ డౌన్ బయట సార్ ఇది నా రిక్వెస్ట్ తమరికి